ఇది రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ చింతలపూడి మండలం రేచర్ల గ్రామంలో Deputy Commissioner of Prohibition Excise Srilatha madam గారి ఆదేశాల ప్రకారం, District Prohibition and Excise Officer Holiday గారి ఆదేశాల ప్రకారం ఈ రేచర్ల తాండా బి కేటగిరీ విలేజ్ లో మా విఆర్ఓ గారు, విఆర్ఏ గారు రేచర్ల వారి సమక్షంలో మరి మేము దాడులు చేస్తే ఈ మహిళ ఆ, ఇలాగ నాటు సారాయి బట్టిని లైవ్ లో తన ఇంటి ఆవరణలో కాస్తూ ఈ విధంగా పట్టుబడడం జరిగింది. ఈ మహిళ తానే స్వయంగా నాటు సారాయి తయారు చేస్తున్నట్టుగా మా దర్యాప్తులో తెలిసింది. ఎక్కడెక్కడ దీనికి సంబంధించిన బెల్లపూటలు ఉన్నాయో కూడా ఇప్పుడు మేము విఆర్ఓ గారు, విఆర్ఏ సమక్షంలో చూసి మేము ఇన్వాల్వ్ చేస్తామని చెప్పి చింతలపూడి ఎక్సైజ్ సిఐ పి అశోక్ నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దాడుల్లో మా ఎస్ఐ గారు జగ్గారావు గారు, అట్లాగే ఖలీల్ గారు, అలాగే మా హెడ్ కానిస్టేబుల్ పురుషోత్తం గారు, అలాగే కానిస్టేబుల్ రమేష్ తదితరులు పాల్గొన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపై కూడా మరి ఏదన్నా సమాచారం ఉంటే నాటు సారాయి గురించి one double four zero five toll free నెంబర్కి ఇచ్చి.